నమస్తే, welcome to red T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మాధవి గారు, చాలా చక్కటి రెస్పాన్స్ వస్తోంది మీ వీడియోస్కి.
నమస్తే పద్మిని.
అంటే మీరు చెప్పేవన్నీ చాలా బాగున్నాయి, ఆచరించడానికి చాలా అనువుగా ఉన్నాయి అని చాలా చక్కగా అందరూ రెస్పాండ్ అవుతున్నారు. Thank you so much.
You very welcome and pleasure.
Thank you. ఇక నా క్వశ్చన్ ఈరోజు, మనకి కొన్ని నంబర్స్ మనం వింటూ ఉంటాం, మ్యాజికల్ నంబర్స్ అని అంటుంటారు.
చెప్పండి. ఆహా,
For example seven eight six కానీ three six nine కానీ ఈ కాంబినేషన్స్లో ఉండే నంబర్స్కి ఒక పవర్ ఉంటుంది అని అంటున్నారు.
right రైట్ Right
So three six nine గురించి జనరల్గా చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. But seven eight six జనరల్గా ఒక మత మతస్థులు బాగా ఈ నంబర్ని వినియోగిస్తుంటారు, చాలా పవిత్రంగా ఆ నంబర్ని ట్రీట్ చేస్తారు.
right
అంత పవర్ఫుల్ నంబర్ ఆ సెవెన్ ఎయిట్ సిక్స్?
తప్పకుండా
ఒక్కసారి దాని విశిష్టత, ఎలాంటి సందర్భాల్లో సెవెన్ ఎయిట్ సిక్స్ని వినియోగించుకోవచ్చు చెప్తారా?
తప్పకుండా. సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది పద్మిని, సెవెన్ రిప్రజెంట్స్ కేతు, ఎయిట్ వచ్చేసి సాటర్న్, సిక్స్ శని గారు, సిక్స్ వచ్చేసి శుక్రుడు, సెవెన్ వచ్చేసి పాతాళ లోకానికి సంబంధించిన number, eight heavenly number, six వచ్చేసేసరికి earthly pleasures, భూమికి సంబంధించి ఎర్త్లీ ప్లెజర్స్.
శని, శుక్రుడు, భూ భూమికి సంబంధించిన
మానవ శరీరంతో మనం ఎటువంటి సుఖాల్ని కానీ, అనుభూతులు కానీ, భోగాల్ని కానీ, సమృద్ధి కానీ, సుఖ సమృద్ధి, సంతోషం, ఇటువంటివన్నీ శుక్రుడికి సంబంధించినవి కాబట్టి ఇది నంబర్ సిక్స్ కిందకు వస్తుంది.
భోగాల్ని కానీ డెఫినెట్లీ డెఫినెట్లీ
ఇప్పుడు ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ కలయిక ఏదైతే మీరు అడుగుతున్నారో, ఇది ఒక ధర్మం వాళ్ళు చాలా భక్తితో ఎంతో చక్కగా వినియోగించుకుంటారు ఈ నంబర్ని.
అవును అవును.
చాలా సంతోషం, ఎట్టి పరిస్థితుల్లో మనం కూడా చెప్పుకుంటున్నాం ఈ నంబర్ గురించి. సెవెన్ ఎయిట్ సిక్స్ ఎప్పుడైతే కలుస్తాయో ట్వెల్వ్ అవుతుంది. అది అది సెవెన్ ఎయిట్ సిక్స్ అది వన్ టూ త్రీ కాంబినేషన్ అవుతుంది నంబర్. సెవెన్ ఎయిట్ సిక్స్ ఎప్పుడైతే three one plus two is equal to three, అది ఎక్కడో చోట మనకి గురువు గారికి సంబంధించిన నంబర్.
One plus two three.
మళ్ళీ కేతు గారిని, శని గారిని, తర్వాత శుక్ర గారిని కలిపినప్పుడు వీళ్ళని మనుషుల్లాగే ట్రీట్ చేస్తాను నేను.
శుక్రుడు.
ఎందుకంటే భగవంతుడితో మనం సంబంధమే కదా పెట్టుకుంటాము, ఒక ప్రేమ అభిమానంతో పెట్టుకుంటాం.
అంతే అంతే. అసలు వాళ్ళు లేని లైఫ్ ఉందా?
అసలు ఉండదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు.
ఉండదు.
మనం ఎప్పుడైతే ఒక కనెక్షన్ ఏర్పరచుకుంటామో, మనలో వాళ్ళని కలిపేసుకుంటామో, అప్పుడే మనకి ఇంకా ఓనర్షిప్ అనేది మనకి డెవలప్ అవుతుంది. వాళ్ళు ఎక్కడో ఉన్నారు, ఏమో చేస్తారు చేస్తారా అనే ఎక్స్ప్రెషన్తో కనుక మనం వెళ్తే ఎక్కడో చోట డౌట్తో మనం ఆగిపోవాల్సి ఉంటుంది.
కరెక్ట్.
ఇక్కడ టోటల్ నెంబర్ త్రీ వచ్చినప్పుడు గురువుగారికి సంబంధించిన నంబర్, గురువుగారు మళ్ళీ ఇంటలెక్ట్, నాలెడ్జ్, జ్ఞానం, తర్వాత జ్ఞాన సమృద్ధి, తర్వాత మనం ఏదైతే చదువుకుంటామో, ఏదైతే పొందుతామో, భర్త యొక్క సౌఖ్యాన్ని చూడడానికి కూడా స్త్రీలకి మళ్ళీ గురువుగారిని ఎంతో విశిష్టతగా మనం ఆస్ట్రాలజికల్ సబ్జెక్ట్లో మనం చెప్పుకుంటాము. ఇవన్నీ కూడా మళ్ళీ గురువుగారితో సంబంధించినవి. తర్వాత మనకి భోజన ప్రియులు ఉండాలన్నా సరే, భో ఎవరైనా సరే భోజన ఆసక్తి, మళ్ళీ అరుగుదల, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, ఈసోఫేగస్ నుంచి మళ్ళీ కింద ఇంటెస్టైన్స్ వరకు కూడా డైజెషన్ వరకు మొత్తం కూడా గురుగారికి సంబంధించిందే.
అటువంటప్పుడు గురువుగారు లేనిది, గురువు గురుబలం లేకపోతే ఇంకేమి లేనట్టే.
అవును,
గురుబలం ఉంటే సమస్త ఉన్నట్టే.
ఎగ్జాక్ట్లీ.
మనిషి సుఖంగా భోంచేయగలడు, మనిషి సుఖంగా ఉండగలడు, మనిషి చక్కగా జ్ఞానం సంపాదించుకోగలడు, వినియోగించుకోగలడు, సంపాదించిన జ్ఞానాన్ని నలుగురికి పంచగలడు. ఇవన్నీ కూడా గురువుగారికి సంబంధించినవి
అలాగే మన మామూలుగా గృహస్థాశ్రమానికి సంబంధించి అయితే ఒక ఇల్లు కట్టుకోవాలన్నా గురువు గారి గ్రహ అనుగ్రహ అనుగ్రహం ఉండాలి అని అంటారు.
ఉండాలి. ఆస్తులు, భూములు, అవును, ఆస్తి, భూమి ఇవన్నీ కూడా మళ్ళీ ఆస్తులకి సంబంధించి, మళ్ళీ భూములు, ఓపెన్ ప్లాట్స్ ఇవన్నీ వచ్చేసేసరికి మళ్ళీ మారిపోతుంది, కుజుడికి వెళ్ళిపోతుంది.
నిజమేనా అండి? నిజమేనా? ఆయన మళ్ళీ కుజుడికి వెళ్ళిపోతారా?
లేకపోతే ఒక గృహ గృహ కుటుంబ కుటుంబ సౌఖ్యం గురించి మాట్లాడితే గురువు గారు చక్కగా ఎలా ఉన్నారు అవన్నీ కూడా మనం మాట్లాడుకుంటాం. సో ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది ఏమవుతుందంటే ఇది పర్సనల్ ప్రొటెక్షన్కి సంబంధించిన నంబర్. తర్వాత మనుషులు ఏదైనా కూడా మనం ఏదైనా ఆశిస్తున్నాము, మనకి ఏదైనా తొందరగా వెళ్ళట్లేదు ముందుకి, మనం ఏదైనా సాధించుదాం అనుకుంటున్నాము, లైక్ అది జాబ్ అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒక ఇల్లు కట్టుకోవడం అవ్వచ్చు, లేకపోతే బయటికి వెళ్ళడం అవ్వచ్చు, ఫారిన్ ల్యాండ్స్కి, బిజినెస్లకు అవ్వచ్చు, అటువంటివి ఏదైనా అవ్వచ్చు.
బిజినెస్ అండి,
ఇప్పుడు బిజినెస్ వాళ్ళు ఉన్నారు, మాకు బిజినెస్ సరిగ్గా అవ్వట్లేదు, మాకు సేల్స్ సరిగ్గా అవ్వట్లేదు, కస్టమర్ సరిగ్గా రావటం లేదు, ఎక్కడో చోట ఏదో ఆగుతుంది, మీకు ఏదో దోహద చేయట్లేదు, బ్లాకేజ్ ఏదో ఉంది, అది ఏదో సపోర్ట్ ఇవ్వట్లేదు యూనివర్సల్ కి సంబంధించి.
బ్లాకేజ్ బ్లాకేజ్ ఏదో ఉంది,
ఇక్కడ మనం ఎప్పుడైతే హెవెన్ ఫోర్సెస్ని, ఎర్త్ ఫోర్సెస్ని, పాతాళ లోకం యొక్క ఫోర్సెస్ని, కేతు గారిని, శని గారిని, శుక్ర గారిని ముగ్గురిని కలిపినప్పుడు చక్కగా ఈ యొక్క ఫోర్సెస్ అన్నీ కూడా మనకి కంబైన్ అయ్యి ఆ నంబర్ త్రీ యొక్క ఫోర్స్ మనకి బయటపడుతుంది. అందుకని అప్పుడు ఏం చేస్తామంటే ఒక వైట్ కలర్ పేపర్ మీద బ్లూ కలర్ పెన్తో బ్లూ కలర్ పెన్తో సెవెన్ ఎయిట్ సిక్స్ అని చక్కగా బోల్డ్గా రాయండి, మరి నీరసంగా రాయకుండా. అంటే ball pen point ball point పెన్తో మనం రాస్తుంటే నీరసంగా ఉంటుంది, ప్రింట్ అనేది చాలా వీక్గా కనపడుతుంది. అలా కాకుండా ఒకటి రెండు మూడు సార్లు అట్లా రాయండి.
అంటే దిద్దచ్చా? ఒకసారి రాసిన తర్వాత దిద్దచ్చా?
అదే దిద్దడానికి బాల్ పాయింట్ పెన్తో అయితే మనం దిద్దాల్సి వస్తుంది కదా. అదే కనుక మనం పర్మనెంట్ మార్క్తో రాస్తున్నాం అనుకోండి, అప్పుడు బోల్డ్గా వచ్చేస్తుంది, ఫాంట్ లావుగా వస్తుంది, చక్కగా మందంగా పడుతుంది ప్రింట్ అనేది.
బోల్డ్గా, ఫాంట్ బోల్డ్గా అంటే లావుగా వస్తుంది.
సో ఇక్కడ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది మీరు చక్కగా రాసుకుని దాన్ని మీ పెయిన్ ఏరియా ఏదైతే ఉంది, ఇప్పుడు మనం ఫైనాన్షియల్ ప్రాబ్లంతో మొదలుపెట్టాం, మీకు బిజినెస్లో మీకు సేల్స్ రావటం లేదు, మీకు కస్టమర్స్ రావటం లేదు, అటువంటప్పుడు ఏం చేస్తారు మీరు? ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ అనే పేపర్ని కస్టమర్స్ ఎంట్రీ అవుతారు కదా మీ షాప్కి, అక్కడ మీరు ఎక్కడో కనపడేటట్టు పెట్టినా పర్లేదు, కనపడకుండా పెట్టినా పర్లేదు,
అంటే కస్టమర్స్కి ఆ నంబర్ కనపడాలి.
కనపడినా పర్లేదు, కనపడకుండా పెట్టినా పర్లేదు, మీ ఇష్టం అది, అది మీ స్వవిషయం, మీ మనోభావన, మీకు ఎలా అనిపిస్తే అలా. లేదంటే మా వాళ్ళు చూడకూడదు అనుకుంటున్నాను నేను, నా ఫోర్స్ ఏం లేదు, మీరు ఎంతో చక్కగా అది కనపడకుండా ఎక్కడో కర్టెన్ వెనకాతలో, ఎక్కడో విండో వెనకాతలో ఎక్కడో చోట పెట్టేసేయండి, అలా పెట్టేసి. లేదు మేము ఆన్లైన్ బిజినెస్ చేస్తాము, మేము ఇప్పుడు అందరూ ఆన్లైన్ బిజినెసెస్ చేస్తున్నారు, అటువంటప్పుడు మీ ల్యాప్టాప్ కింద ఆ పేపర్ని పెట్టేసుకోండి.
ల్యాప్టాప్ కింద ప్లేస్ చేయండి దాన్ని.
ఇప్పుడు ల్యాప్టాప్ లేదు, ఫోన్లలో చేస్తున్నాం.
ఫోన్లో చేస్తున్నారు. ఫోన్కి వెనకాతల జనరల్గా అందరూ కేసెస్ పెట్టుకొని ఉంటున్నారు కదా, కేసెస్ ఉంటాయి కదా, ఆ కేసెస్ లోపల పెట్టేసేయండి.
ఇలా కేసెస్ ఉంటాయి కదా,
ఆ లోపల పెట్టేసేయండి.
అంటే పేపర్ మీద రాసి లోపల పెట్టేయాలి.
ఆ నంబర్ ఎటువైపు ఉండాలి? నంబర్ వచ్చేసేసి మీ ఫోన్ని ఫేస్ అయి ఉండాలి. అంటే మీ నంబర్కి ఫోన్ బ్యాక్ సపోర్ట్, ఆ నంబర్ బ్యాక్ సపోర్ట్ ఇస్తూ ఉంది. Number is becoming the support అనమాట అక్కడ. సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది
అంటే ఆ నంబరు నంబరు ఇప్పుడు ఇది కేసు కదండి, క్లియర్గా అర్థం అవడానికి మీకు అర్థం అవ్వచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు కదా.
మనం చూపిద్దాం.
ఇప్పుడు ఇది కేసు కదా, ఇప్పుడు ఎక్కడ పెట్టాలి?
ఇప్పుడు ఈ ఈ లోపల మీకు ఈ కేస్ లోపల ఒక స్క్వేర్ ఉంది కదా, ఆ నంబర్ ఈ యాపిల్ అనే ఆ సింబల్ని టచ్ అవుతూ ఉంటుంది, ఇలా టచ్ అవుతుంది.
స్క్వేర్ ఉంది, ఇలా టచ్ అవుతుంది.
ఆ plain White paper అనేది జస్ట్ ఆ బ్యాకే ఉంటుంది.
Right, got it.
మీ మీ ఫోన్ యొక్క ఫేస్ని ఆ నంబర్ టచ్ చేస్తుంది.
టచ్ చేస్తూ, రైట్, గాట్ it, క్లియర్.
అర్థమైంది కదా? సో అలా టచ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది మీకు సపోర్ట్ ఇస్తుంది. అది మీకు ఒక స్పైన్ లాగా, ఒక స్ట్రెంగ్త్ లాగా, ఒక బూస్ట్ ఇవ్వడానికి. కానీ సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది దయచేసి ఎక్కడ పడితే అక్కడ వాడకండి.
అంటే
అంటే వంటింట్లో వాడకండి, బెడ్రూమ్స్లో వాడకండి, అటువంటి ప్లేసెస్లో వాడకండి. ఎక్కడైతే కొంచెం మనం క్లెన్లీనెస్ అనేది కొంచెం కాంప్రమైజ్ అవుతామో అటువంటి పరిస్థితుల్లో మాత్రం దయచేసి వాడకండి. బిజినెస్ ప్లేసుల్లో వాడండి, లేకపోతే మీ ఫైనాన్షియల్ ప్లేసెస్లో వాడండి.
అంటే బీరువాళ్ళ దగ్గర అక్కడ
మీకు మీకు రిలేషన్షిప్స్ ప్రాబ్లము, మీ హస్బెండ్ అండ్ వైఫ్ ఫోటోతో పాటు వెనకాతల మీ హస్బెండ్ అండ్ వైఫ్ ఫొటోస్ మీ ఫ్యామిలీ కార్నర్స్లో పెట్టుకుంటారు కదా ఇంట్లో ఎక్కడో, అక్కడ పెట్టండి. లేదు మీ వాలెట్లోనే ఉంది, అక్కడ పెట్టండి. మీకు క్యాష్ ఫ్లో నిలవాలి, మీ క్యాష్ ఫ్లో ఉండట్లేదు వాలెట్లో, మీ లాస్ట్ కంపార్ట్మెంట్లో జెంట్స్ అయితే మీకు అనేక కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదండి, ఆ లాస్ట్ కంపార్ట్మెంట్లో మీరు సెవెన్ ఎయిట్ సిక్స్ అనే ఆ చిన్న పేపర్ని పెట్టేసేయండి. పెద్ద పేపర్ మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒక చిన్న రెక్టాంగులర్ పేపర్ తీసుకున్నా సరిపోతుంది. మీరు లేడీస్ అనుకోండి, మీ లేడీస్లో కూడా మీకు డెబిట్ కార్డ్స్ మీరు మనం పెట్టుకుంటాం కదా, ఆ డెబిట్ కార్డ్తో పాటు దీన్ని పెట్టేసేయండి.
మామూలుగా పర్సుల్లో అయితే ఎక్కడ, హ్యాండ్ బ్యాగ్స్లో అయితే ఎక్కడ పెట్టుకోవచ్చు
హ్యాండ్ బ్యాగ్స్లో అయితే మీరు ఎక్కడైతే క్యాష్ పెట్టుకుంటారో, ఏ కంపార్ట్మెంట్లో అయితే మీరు క్యాష్ పెట్టుకుంటారో అక్కడ పెట్టేసేయండి.
పెడతారో, అంటే జిప్పుల్లో, ఏ జిప్పులో అయితే పెట్టుకుంటారో అక్కడ పెట్టండి అంటున్నారు.
కానీ చినిగిపోయేటట్టు అలా రఫ్ అండ్ టఫ్గా దయచేసి వాడకండి. ఒకవేళ చిరిగిపోయింది అనుకోండి, ఏం భయం లేదు, అది తీసేసి ఏ రోజు తీయాలి ఏం పర్లేదు, మంగళవారం తీయకండి, శుక్రవారం తీయకండి,
అంటే ఎప్పుడెప్పుడు చేంజ్ చేసుకోవచ్చు అండి ఇది?
చేసుకోవచ్చు. మంగళవారం శుక్రవారం కాకుండా మిగతా అన్ని రోజులు చేంజ్ చేసుకోవచ్చు. అవి చేసిన తర్వాత మీరు ఆ పేపర్ని మళ్ళీ ఎక్కడ పడేస్తారు? ఎక్కడో మొక్కల్లో మట్టిలో పెట్టేసేసేయండి, మట్టిలో వేసేసేయండి.
తొక్కని ప్రదేశాల్లో వేయాలి.
తొక్కని, కాలుతో తొక్కని, లేకపోతే ఏదైనా ఇంకా అశుభ్రమైన పనులు చేయని చోట పెట్టేసేయండి.
రైట్ రైట్ ఇప్పుడు మీరు ఫోన్లో కూడా చెప్పారు కాబట్టి ఒక్కసారి ఫోన్లో కేస్ బ్యాక్ సైడ్ కనుక పెట్టేస్తే చాలా రోజులు దాని అదేం పెద్దగా పాడవదు.
అది ఇంకా పాడవదు.
సో ఒకవేళ
మీకు కాల్స్ వస్తూ ఉంటాయి కస్టమర్స్వి బాగా చక్కగా మీరు కనెక్ట్ అవుతూ ఉంటారు, మీ క్లయింట్ కాల్స్ వస్తూ ఉంటాయి, చక్కగా చేసుకోండి, మీకు ధైర్యం ఉంటుంది.
రైట్ రైట్ అది పాడవదు కాబట్టి ఎన్నాళ్ల పాటు దాన్ని అలా ఉంచుకోవచ్చండి?
ఉంచేసేయండి, అదేం కాదు, అది మళ్ళీ మార్చాల్సిన అవసరం ఏం లేదు, ఏం లేదు.
ఉంచేసా అవసరం లేదు. ఒకవేళ బాగా మట్టి పడిపోయింది ఎప్పుడో అనుకుంటే మంగళవారం అలాగే కాకుండా
శుక్రవారం కాకుండా ఉన్న రోజులు మార్చుకుంటే సరిపోతుంది.
రైట్. ఈ పర్టికులర్ సమయాల్లోనే ఇది రాసుకుని పెట్టుకోవాలని ఏమైనా ఉందా?
అలా ఏం లేదు పద్మిని, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ మిగతా న్యూమరాలజికల్ కోడ్స్ మనం రాసుకున్నట్టు దయచేసి చేతుల మీద, పామ్స్ మీద రాసుకోవద్దు.
రాసుకోకూడదు.
ఈ స్లీవ్స్ మీద కానీ, లేకపోతే మౌంట్స్ మీద కానీ, పామ్స్ లోపల కానీ ఈ నంబర్ని మాత్రం దయచేసి రాసుకోవద్దు. Very very powerful. అందుకనే నేను మళ్ళీ మళ్ళీ మీకు అక్కడి నుంచే చెప్తున్నాను, ఈ రకంగానే మీరు వాడాలి ఈ నంబర్స్ని.
రైట్. ఇక ఫీమేల్స్ కనుక మీరు ఇప్పుడు చెప్పారు కాబట్టి నాకు డౌట్ వచ్చింది, ఫీమేల్స్ కనుక ఈ నంబర్ని అంటే ఇప్పుడు ఫోన్లలో కానీ పెట్టుకున్నారనుకోండి, ఏదైనా అడ్డు వస్తుంది, పీరియడ్స్ వస్తాయి, అప్పుడు ఏమైనా దాని ఇంపాక్ట్ ఏమైనా ముట్టుకోడు.
మనం చేత్తో ముట్టుకోవట్లేదు కదా పద్మిని.